Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం తాడిమేటి కవిత గారు సూపర్గా రచించిన ఒక సూపర్ స్టోరీ. అదేంటి అంటే రైలు ప్రయాణంలో మిమిక్రీ మిత్రులు. పేరే ఫన్నీగా ఉంది కదా, స్టోరీ కూడా ఫన్నీగా ఉంటుందేమో, విని ఎంజాయ్ చేయండి. So let's start Tadimeti Kavitha గారు రచించిన రైలు ప్రయాణంలో మిమిక్రీ మిత్రులు. స్టోరీ వినబోయే ముందు ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వినండి, ఓకేనా? Now let's start the story. Lingampalli నుండి కాకినాడ, కాదండోయ్ కోకైనాడ వెళ్లే ప్రత్యేక రైలు ఎక్కడ సమయానికి వచ్చేస్తుందో అని తెగ కంగారు పడిపోయి పడుతూ లేస్తూ రెండవ రైలుగట్టు, అదేనండి ప్లాట్ఫామ్ మీదికి వచ్చి పడ్డాను. మొత్తానికి నా పిచ్చిగాని సమయానికి వస్తే దిష్టి తగిలిపోదు మన భారత రైలు కాలమానానికి. పిచ్చి మొన్న ఎప్పటిలాగే హడావిడేమీ పడకుండా నిమ్మలంగా వచ్చింది పాపం. నేనే ఊహా ప్రపంచంలో ఊరేగుతూ కాస్త వాస్తవం మర్చి హడావిడి పడ్డమాట వాస్తవం సుమి. మొత్తానికి మూడవ కేటగిరీ శీతల పెట్టెలోకి ఎక్కి నా బల్లలో కూచున్నాను. అది పక్కవైపు పైబల్ల కావడంతో స్థిమితంగా కూర్చొని కాసేపు ఫోన్లో సొల్లు కబుర్లయ్యాక నా స్టీలు టిఫిన్ బాక్స్లో, అన్నట్టు టిఫిన్ బాక్స్ని తెలుగులో ఏమంటారబ్బా? అన్నట్టు లేదు పెసరట్టు లేదు, అందరికీ తెలిసిందే, టిఫిన్ బాక్స్ అనే అంటారా ఏమిటి? వేదవది పిల్లల్నైతే తెలుగులో మాట్లాడడం కూడా సరిగ్గా రావడం లేదు సుంటలకి అంటూ చురకలంటిస్తాంగాని గట్టిగా నిలదీస్తే 90% మంది బ్రిటిష్ వారి మేలును మరవని నాలాంటి వారే. మీకో విషయం చెప్పనా? ఓసారి మా అమ్మమ్మని ఇలానే సైకిల్ని తెలుగులో ఏమంటారే అమ్మమ్మ అని అడిగితే ఏమన్నదో తెలుసా? ఏమోనే అమ్మాయి, నేను మాత్రం ఎంగిలి పీసు మీదనే నడుస్తాను అంటూ నా నెత్తి మీద మొట్టికాయ ఒకటి మొట్టి మరీ చెప్పింది. ఇంతకీ సోదంతా మాకెందుకు అంటారా? కాస్త ఓపిగ్గా వినండి మరి. అచ్చ తెలుగులో రాద్దామనుకున్న నా ప్రయత్నానికి ఈ టిఫిన్ బాక్స్ ఒకటి మహా అడ్డుపడిపోయిందనుకోండి. సరే, ఏం చేయగలం, అక్కడక్కడ ఎంగిలి పీసు, అదేనండి మనది కాకపోతే ఎంగిలే కదండి, అందుకే దాన్ని ముద్దుగా ఎంగిలి పీసు అని పిలుచుకుంటానులేండి. మరి అక్కడక్కడ ఎంగిలి పీసు పదాలు పడ్డా సర్దుకుపోండే. ఇంతకీ స్టీలు బాక్సులో శాకాంబరి వరప్రసాదం, అదేనండి మన తెలుగువారి ప్రీతిపాత్రమైన గోంగూర పచ్చడి పరమాన్నంతో కలిపి దాంట్లో నువ్వు పప్పు నూనె దట్టించి తెచ్చుకున్నాను. రైలెక్కిన దగ్గర నుండి ఆత్మారాముడు అనేకంటే జీవచాపల్యంగాడు అనడం సబబేమో, వాడు ఒకటే గోలగోల. రైలెక్కి ఎక్కగానే ఏం తింటాం చెప్పండి, హవ్వా అని నలుగురు చూసి నవ్వరు అని అనిపించి కాస్త ఓపిక పట్టక తప్పింది కాదు. అందరూ తినడం మొదలు పెట్టాక వేళాయరా అని కూని రాగంలో లోలోపల తీస్తూ గోంగూర పచ్చడన్నం అరమడుపు కళ్లతో ఆస్వాదిస్తూ ఉంటే అబ్బా, ఇప్పుడు కనుక దానిలోకి పచ్చిమిరపకాయ పచ్చుల్లిపాయ నంజుకోవడానికి ఉంటుంటే నా సామి రంగా అంటూ గిల్లుతున్న కోతి బుద్ధికి కళ్ళెం వేసి ఒక్క మెతుకు కూడా ఉంచకుండా లాగించేశా. బ్రేవమని తేన్పు తేపేసి గుక్కెడు నీళ్లు పట్టించేసి ఎదురు బల్లలో వాళ్ళు పిచ్చాపాటి మాట్లాడుకుంటుంటే కాసేపు వాళ్ల గప్చిప్పులతో మాటామాట కలిపేసి కాలక్షేపం చేసేసి ముసుగు తన్నేశా. కాసేపటికి దీపాలార్పేసి అందరూ నిద్రకు ఉపక్రమించారు. అస్సలు కథ అప్పుడు మొదలైంది బాబో, ఇంక చూసుకోండి. నాది పైబల్ల కావడంతో కింద బల్లైన పడుకునుడుతోనే నిద్రలోకి జారిపోయి గుర్రు కొట్టడం మొదలుపెట్టాడు. నిద్ర పట్టక తన్నుకుంటున్న నేను ఆయన్ని చూసి ఈర్ష్యపడ్డమాట మాత్రం వాస్తవం. కాని ఆయన గురకకు వస్తున్న నిద్ర కూడా ఆమెడు దూరం పారిపోతుంటే కోపం చిరాకు కలగల్పి నన్ను పీకి పాకం పెడుతుంటే చేసేది లేక మనసుకు సర్ది చెప్పి దుప్పటిని నిండా ముసుగెట్టి దేవి ప్రసన్నం నిద్రాదేవి ప్రసన్నం అంటూ జపం చేస్తున్నా. ఇంతలో నా ఎదురు బల్ల మీద ఆవిడ నేనేం తక్కువ తిన్నానా అంటూ ఇంకాస్త పైస్థాయి అందుకుని నా కింద ఆయనకి గట్టి పోటీ మొదలుపెట్టింది. అదేనండి తన గుర్రుతో. గోంగూర పచ్చడి అన్నం తిన్న ఆనందం కాస్త ఆవిరైపోయింది. భుక్తాయాసంతో నిండా ముసుగుదన్ని పడుకుంటే ఊపిరాడినట్టయింది. అందుకే కాస్త ముసుగు అలా పక్కకు తీసేసరికి పులిగాండ్రించినట్లు వినపడి పై ప్రాణాలు పైనే పోయినట్లయినాయి. నెమ్మదిగా నాలుగు వైపులా చూసా. చూసేసరికి ఏమైందో తెలుసా? ఆ శబ్దం ఎక్కడిదో కాదు, నా పక్క బల్ల పైన వ్యక్తి గురకాది అని గుర్తుపట్టాను. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయి నా వీపును నేనే తుతు తుతు అని చరిచేసుకుని ఓరి దేవుడా అంటూ నాపైన నేనే జాలి కూడా చూపించేసుకున్నా. మళ్ళీ పట్టు వదలని విక్రమార్కురాల్లాగా యుద్ధం మొదలుపెట్టాను. దేనికనుకున్నారు? నిద్రకండి బాబు. ఏమాత్రం లాభం లేకపోగా చెవులలో ఏమన్నా కాస్త చెవుడు ఉంటుంటే అది కూడా వదిలిపోయింది ఈ గురకలతోని. గురకల హోరు గుండెను తాకినప్పుడల్లా నా చిట్టి గుండె అదిరి బెదిరి ఎక్స్ప్రెస్ రైల్లా పరిగెడుతుంటే నా చిన్ని గుండెను చేత్తో సముదాయిస్తూ ఊరుకోపెట్టడానికి శతవిధాలా ప్రయత్నించి ఫెయిల్ అయిపోయా. నేను పడుతున్న తిప్పలంతా గమనిస్తున్న నా బుల్లి బుర్ర నాకు మంచి సలహా ఇచ్చిపడేసింది. అదేమిటంటారా? చిర్రుబుర్రులాడకుండా గురకని శత్రువులా చూడకుండా మిమిక్రీ మిత్రుడిలా అనుకొని చూడవో. సరే, ఇన్ని తిప్పలు పడ్డాను కదా, ఇది కూడా ప్రయత్నించి చూస్తే పోలా, ఈ బాధ నుంచి బయటపడతానేమో అని చిన్న ఆశతో గురకలో మిమిక్రీ వెదకి ఆస్వాదించే కార్యక్రమాన్ని మొదలుపెట్టాను.
తినగా తినగా వేము తీయగుండు అని వేమనగారు చెప్పిన చందాన వినగా వినగా గురక ఇంపుగుండు అన్నట్టయింది నా పని. అక్కడి నుండి ఓహో ఓహోహోహోహో ఏమని చెప్పమంటారు, ప్రపంచంలోని శబ్దమాధుర్యాన్నంతటిని అంటే ఎలాగో తెలుసా? ఇప్పుడు వినండి చెప్తాను. పులిగాండ్రింపులు, పిల్లి కూతలు, నక్కల ఊలలు, కుక్కల పోట్లాటలు, పిట్టల కిచకిచలు, రాళ్ల గిలకరింపులు, రైలు కూతలు, లారీ మోతలు, ఈలపాటలు, పాము బుసలు, ఏడుపు రాగాలు, కోపాల కేకలు. మధ్య మధ్యలో ఒకరు మధ్యమ స్థాయి అందుకుంటే మరొకరు తారాస్థాయి, ఇంకొకరు మంద్రం. ఇలా పలు రకాలుగా తానా అంటే తందానా అన్నట్టు ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా ఎవరి గొప్పతనం వారిది సుమీ గురకలో. వారెవ్వా క్యా గురకలు హై అని వారికి మనసులోనే చప్పట్లు కొట్టేసేసి సల్యూట్ చేసేసా. ఇంత చక్కటి సలహా పారేసినందుకు నా చిట్టి బుర్రకు ధన్యవాదాలు, అదేనండి thanks చెప్పేసుకున్నా. ఆ తరువాత కాసేపటికి నేను కూడా గుర్రమంటూ గురక పెట్టేశాను. కథ కంచికి నేను గుర్రక్కకి. మరి మీరెప్పుడైనా ప్రయాణం చేస్తుంటే, అదేనండి ట్రైన్లోనో బస్సులోనో ఇలా ప్రయాణం చేస్తుంటే నా చిట్టి బుర్ర ఇచ్చిన ఉపాయాన్ని మీరు కూడా ఫాలో అయి చూడండి. క్రియేటివిటీ అంటే ఇదే కదండి మరి. That's all for the story. నిజంగా చిన్న చిన్న టాపిక్స్ అయినా గానీ కవిత గారు చాలా మంచి మంచి టాపిక్ ఎంచుకుంటూ సరదా సరదాగా మనకి కథలను అందిస్తున్నారు కదా. నిజం చెప్పాలంటే ప్రతిసారి మనము రైల్లో ప్రయాణించినా బస్సులో ప్రయాణించినా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ మనకు ఎదురవుతూనే ఉంటాయి. అలాంటి క్యారెక్టర్సే ఈనాటి మన స్టోరీలోని రైలు ప్రయాణంలో మిమిక్రీ మిత్రులు. నిజం చెప్పాలంటే గురక కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, కానీ ఏం చేస్తాం చెప్పండి, ప్రతి ఒక్కరికి గురక అనేది వస్తుంది, అవునా కాదా? సో కవిత గారు చెప్పినట్టు దాన్ని కూడా మనం ఫ్రెండ్లీగా మనం యాక్సెప్ట్ చేస్తే ఎవరికి ఏ బాధ ఉండదు కదా. సో ఇంత మంచి స్టోరీని మనకు అందించిన కవిత గారికి thanks చెప్తూ, ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేసి, దయచేసి ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరీ వీడియోస్ని చూడండి, ఓకేనా? మరోసారి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది Aakarsha Entertainments. అంతవరకు take care and have a nice day.